హాయ్ అండి, అందరూ బాగున్నారా? కార్తీక పౌర్ణమి రోజున మా ఇంట్లో త్రిమూర్తుల మేళాలు చేసుకున్నామండి. మా అత్తయ్య గారు త్రిమూర్తుల మేళాలు చాలా శ్రద్ధగా చేసేవారండి. 3 ఆదివారాలు అలా చేసేవారు. కార్తీక నోములు ఉండేయంటండి. అవి పిల్లలతో అది కుదరక చాలా నిష్టగా చేయాలి కదా, అందుకు అవి మానేసేసి త్రిమూర్తుల మేళాలు చేసేవారంట. మేము కూడా చాలాసార్లు చేసాను నేను ఆదివారాలు, 3 ఆదివారాలు చేసేదాన్నండి. ఇప్పుడైతే పౌర్ణమి రోజు 3 మేళాలు చేసేస్తున్నాను ఈ మధ్యకాలంలో. మా వారు, నేను, మా తోటి కోడళ్ళ ముగ్గురుము, మా చెల్లాయి, మా పక్కింటి వదిన గారు అందరూ చక్కగా పూజలో కూర్చుని చాలా శ్రద్ధగా చేసుకున్నామండి. మా చిన్న తోటి కోడలు అయితే కథ చదివింది. అదే కాకుండా మొన్న సోమవారం మా సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి గుడికి, పంచారామ క్షేత్రమైన సామర్లకోట ఈశ్వరుడి గుడికి మా వారు నేను వెళ్ళామండి. హరిహరులకి కార్తీక మాసం అంటే ఎంతో ప్రీతికరమైంది కదండి. నా పాట వింటూ చక్కగా చూడండి.
హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగజేయు నందాదీపం. పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగజేయు నందాదీపం. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం.
సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం, వందనీయ గోపూజ వన మహోత్సవం. సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం, వందనీయ గోపూజ వన మహోత్సవం. విందైన నమక చమక విహిత శివాభిషేకం, విందైన నమక చమక విహిత శివాభిషేకం, కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం. విందైన నమక చమక విహిత శివాభిషేకం, కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, కార్తీక మాసం, కార్తీక మాసం, కార్తీక మాసం.
సర్పవరం భావనారాయణ స్వామి గుడిలో కలశ ప్రతిష్ట ఏదో జరుగుతుందండి, పూజలు జరుగుతున్నాయి. అక్కడ కూడా చాలా రష్గా ఉంది. అక్కడ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టుకుని స్వామిని దర్శించుకుని తర్వాత సామర్లకోట వెళ్ళామండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సామర్లకోట వెళ్ళాము. కుమారరామ భీమేశ్వర స్వామిని కూడా దర్శించుకోవడానికి వెళ్ళామండి. అక్కడ శివాభిషేకాలకి భక్తులంతా లైన్లు పెట్టి బిందులతో నీళ్లు పోసి చూడండి ఎంత హడావిడిగా ఉందో. మేము మా పిల్లలు మా తోటికోడళ్ళు అందరూ కూడా అలా 108 బిందెలు ఒకసారి పోసామండి. వెళ్ళినప్పుడల్లా 11 బిందెలు అలా పోస్తాం. కానీ ఇప్పుడు అసలు ఛాన్స్ లేని అంత టైం లేనట్టుగా అసలు ఎంత లైను, అసలు ఇంకా లైన్లో నిలబడలేక ఇంక మేము స్వామి దర్శనానికి వెళ్ళాము. చూడండి లైన్లు చూసారా, స్వామివారి దర్శనానికి అసలు తండోపతండాలుగా ఉన్నారు. చాలా రష్ ఉందండి సోమవారం. దీపాలు పెట్టుకునేవాళ్ళు, అభిషేకాలు చేసేవాళ్ళు, దర్శనాలు చేసుకునేవారు, ఒక పక్క భోజనాలు చేసేవారు. అసలు ఎంత సందడిగా ఇళ్ళ కైలాసంలా ఉందండి సామర్లకోట దేవాలయం. చూస్తే అసలు కన్నుల పండుగలా ఉంది. ఇంకా స్వామిని కూడా దర్శించుకుని చూసారా ఆ కట్టడాలు చూడండి, అసలు అంత మొత్తం అంతా ద్రాక్షారామం ఏంటి, సామర్లకోట ఏంటి, ఇక భావనారాయణ స్వామి గుడి, ఇవన్నీ రాతి కట్టడాలండి. ఒకేలా ఉంటాయి అసలు.
నాకు మన పురాతన కట్టడాలంటే ఎంత ఇష్టమో చెప్పలేనండి.
ఇదిగో చూడండి, ఇది వీళ్ళ ఫోటోలు వీడియోలు చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారండి. వాళ్ళని కూడా నేను వీడియో తీసి మన ఛానల్లో పెడదామని తీసాను. చాలా సరదాగా ఇంకా అసలు లైన్లో ఏంటి ఎక్కడున్నా సరే ఫోటోలు వీడియోలు ఇష్టంగా తీసుకుంటున్నారు. ఇంకా సామర్లకోట నుంచి వచ్చే రోడ్లో ముత్యాలమ్మ తల్లి ఉంటారు కదా, ఆవిడని కూడా దర్శించుకుని
మహదానందంతో వచ్చామండి. మీకు ఎంతమందికి నచ్చిందో వీడియో చెప్పండి.
మొత్తానికి కార్తీక పౌర్ణమి సోమవారం అలా జరిగిందండి. మీరు ఎలా జరుపుకున్నారో తప్పనిసరిగా చెప్పండి.